ప్రజలందరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ రోడ్డు ప్రమాదాల నుంచి రక్షణ పొందాలని సూచించారు నెల్లూరు జిల్లా ఏఎస్పీ సౌజన్య. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా నెల్లూరు నగరంలోని సర్వోదయ కళాశాల నుంచి వీఆర్సీ వరకు రవాణా శాఖ పోలీసులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించారు. రోడ్డు భద్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని, వాహనాల్లో ప్రయాణించేటప్పుడు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరారు పోలీసులు.
పాటిస్తేనే మనకి ఈ డెత్ రేట్లు, యాక్సిడెంట్లు అన్నీ తగ్గుతాయి.
సెల్ఫీ పాయింట్ దగ్గర ఉన్న స్టూడెంట్స్ సెల్ఫీ పాయింట్ దగ్గర సెల్ఫీ తీసుకున్న వాళ్ళు త్వర త్వరగా ఫినిష్ చేసి ఇక్కడికి వస్తే మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ అందరూ వెయిటింగ్ అండి. 1 అవర్ నుంచి చాలా మంది వెయిట్. డిస్టర్బెన్స్ లేకుండా 3 లైన్లో ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ డిసిప్లిన్ చూసుకుంటూ కాలేజీ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ స్టూడెంట్స్
కింద పడ్డాడు, ట్రమాటిక్ క్వాడ్రిప్లేజియా. ట్రమాటిక్ క్వాడ్రిప్లేజియా అంటే తెలుసు కదా, కంప్లీట్ 4 కాళ్ళు చేతులు పడిపోయినాయి. సో ఇది
ముందుగా రెడ్ బెలూన్స్ రిలీజ్ చేస్తారండి. రెడ్ సిగ్నల్ మనకి ట్రాఫిక్ సిగ్నల్ ఆగేదానికి. సో ఫస్ట్ రెడ్ సిగ్నల్ ఉంటుంది. రెడ్ సిగ్నల్ ఉన్నప్పుడు బండిని మనం ఎదురు పెట్టుకోవాలి. అండ్ then get ready అనే దానికి మనకి సింపుల్ గా ఎల్లో సిగ్నల్ రిలీజ్ చేయాలి. Yellow please. Yes yes claps అందరూ. గ్రీన్ రిలీజ్ చేసిన తర్వాత వాకథాన్ స్టార్ట్ అవుతుంది. ఎస్, సక్సెస్ఫుల్ గా ఫ్లాగ్ ఆఫ్ అయింది. Now the rally can start.
బాబు మైక్ ముందుకెళ్ళాలి.
Hello hello.
Drive slowly, reach safely.
Auto కొంచెం స్పీడ్గా ముందుకెళ్ళాలండి. సౌండ్ సిస్టమ్ కొంచెం ఎక్కువగా ఉంది.
If you want to stay married, please drive speed.
Hello hello hello, three lines గా ఫామ్ అవ్వాలంటే.
ఎక్కడ కంగారు పడకుండా ఇక్కడ చాలా ఓపికగా ఈ ఎంట్రీ ద్వారా ఒక్కొక్కరు వెళ్ళాలండి. విఆర్సి సెంటర్ వరకు వచ్చిన వాక్తాన్లో.
ఈరోజు జనవరి 31 అంటే ఈ మంత్ మొత్తం అంతా కూడా రోడ్ సేఫ్టీ అవేర్నెస్లో భాగంగా district road safety authority and district health, మొత్తం district health, eminent doctors from other medical fields అందరూ అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న అదర్ స్టేక్ హోల్డర్స్ అండ్ బేసిక్గా మేము పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ వెల్ ఆర్గనైజ్డ్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి ఈరోజు అందరూ కూడా కూడుకున్నామండి. ఇందులో భాగంగా ఒక 2 కిలోమీటర్స్ వాక్, దాంట్లో మాకు మేజర్ ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో భాగంగా అందరికీ కూడా మన యొక్క లైఫ్ని ఎలా సేవ్ చేసుకోవాలి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, అంటే ఇంట్లోంచి ఒక్కసారి బయటకు అడుగుపెట్టినప్పుడు ఎలా సేవ్ చేసుకోవాలని ఆ ప్రోగ్రాంలో భాగంగా అందరూ స్టేక్ హోల్డర్స్, స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశాము. దీని ద్వారా ఏంటంటే నెల్లూరు డిస్టిక్ మేజర్ పబ్లిక్ అందరికీ కూడా మనం ఎలా సేఫ్గా ఉండాలి అనే విషయం మీద బోధించడం జరిగింది. ఇందులో మేజర్ ఏంటంటే హెల్మెట్, వేరింగ్ హెల్మెట్ కానీ, వితౌట్ డ్రింకింగ్ డ్రైవ్ చేయడం కానీ, ట్రిపుల్ రైడింగ్ గురించి కానీ, అండ్ ఇంకా చాలా విషయాలు అందరికీ పబ్లిక్కి చెప్పడం జరిగింది. అండ్ చాలామంది స్టూడెంట్స్, ఎస్పెషల్లీ మెడికల్ స్టూడెంట్స్, వాళ్ళు స్కిట్స్ చేసి గోల్డెన్ అవర్ రెస్పాన్సిబిలిటీ ఏంటి, గుడ్ సమారిటన్ అంటే ఏంటి, ఎట్లా చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు అంతా పెద్ద ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. అండ్ I wish ఈ ప్రోగ్రామ్ ద్వారా కనీసం అట్లీస్ట్ కొంతమంది పబ్లిక్ అయినా అవేర్ అయ్యి వాళ్ళు వాళ్ళ లైఫ్ని ఎలా సెట్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you, thank you very much.
పెద్ద విషయాలు ఏముంది చెప్పండి. If you are driving a vehicle, ముగ్గురు పోకూడదు, ప్రాపర్ లైసెన్స్ ఉండాలి, నీకు 18 ఇయర్స్ ప్లస్ ఉండాలి. If you are driving a car, seat belt జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే ఆటోల్లో ప్రయాణికులు డ్రైవర్లు తీసుకెళ్ళేటప్పుడు 15 మంది 20 మందిని తీసుకెళ్ళకూడదు. గూడ్స్ వెహికల్లో ఓవర్లోడ్ చేయకూడదు. ఎస్పెషల్లీ ఓవర్ స్పీడ్ అనే దాని వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఓవర్ స్పీడ్గా పోకూడదు. నాణ్యమైన హెల్మెట్ వేసుకోవాలి. ఇవన్నీ ఎవరికి తెలియని, అందరికీ తెలిసినే. కాకపోతే రహదారి భద్రతా నియమాలు మీరు పాటించండి. పాటించి first give importance to your life. మీరు ఇంటి నుంచి, ఈరోజు మనం అందరం ఇంటి నుంచి వచ్చాము, మళ్ళీ సాయంత్రం మన ఇంటికి వెళ్ళి మన పిల్లల్ని, మన అమ్మా నాన్నల్ని, మన వాళ్ళని మనం చూసుకోవాలా. మొన్న పోలీస్ మేడం వాళ్ళు కండక్ట్ చేసిన ఇదే వాకథాన్ ప్రోగ్రాంలో అపోలో పిఆర్ఓ మేడం ఒక మేడం మాట్లాడుతూ, మనం ఇంటి నుంచి వచ్చేటప్పుడు వెళ్ళొస్తామని చెప్తాం జనరల్గా. ఆ మేడం వెళ్ళొస్తాము అని అంటే మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళాలి కదా, నీ పని నువ్వు చూసుకొని. ఆ ఒక్క స్వార్థం మనం పెట్టుకొని మన వాళ్ళ కోసమే మనం జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాం అని మనసులో పెట్టుకుంటే మీరు ఎవరినో ఎవరి కోసమో కాదు, ఆటోమేటిక్గా మీరు అవతల వాళ్ళని కూడా మీరు రక్షించిన వాళ్ళు అవుతారు. మేము మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో అడ్వాన్స్డ్ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్ అని ఒకటి పెట్టామండి. ఆ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్ పెట్టిన దానివల్ల చాలామంది మాకు ఎవరు పాస్ కావట్లేదు, ఎవరు పాస్ కావట్లేదు అంటున్నారు మేడం యాక్చువల్గా. కానీ ఫిబ్రవరిలో స్టార్ట్ అయింది, లాస్ట్ ఫిబ్రవరిలో మోటార్ కారు అంటే LMV driving pass percentage 5% sir, pass percentage 5%. అదేవిధంగా మోటార్ సైకిల్ కేవలం టూ వీలర్ ఏంటి అనుకుంటాం మనం, టూ వీలర్ పాస్ పర్సంటేజ్ 38%. అంటే ఈ సెన్సార్స్ పెట్టి ఇన్ఫ్రారెడ్ కెమెరాతో సిస్టమే జనరేట్ చేస్తుంది. There is no human intervention at all in the Declaring of the result. మీరు ఒక టర్న్ తీసుకునేటప్పుడు సెన్సార్కి తగిలితే sensor will give a command to the computer that Mister so and so has been failed అని చెప్పి. సో ఎవరి ప్రమేయం లేదండి. అలా ఎందుకు చేస్తున్నాము? నాణ్యమైన డ్రైవింగ్ చేయాలి, నాణ్యమైన డ్రైవర్లు రావాలని చేసిన ప్రయత్నము. సో ఇటువంటి ఈ ప్రయత్నాలు కొన్ని మీరు అప్రిషియేట్ చేస్తూ రహదారి భద్రతా నియమాలు పాటిస్తూ జాగ్రత్తగా మీరు డ్రైవ్ చేసి మీరు సేఫ్గా ఉండి అందరినీ సేఫ్గా ఉంచుతారని మా యొక్క రవాణా శాఖ తరపున మనవి చేసుకుంటాను. Thank you, thank you so much. అనాథరైజ్డ్గా ఎవరు సైరన్లు వేసుకోకూడదు. అది కొన్ని డిజిగ్నేటెడ్ వాళ్ళకే అలాటెడ్ అయి ఉన్నాయి ఈ సైరన్స్, మిగతా వాళ్ళు ఎవరు వేసుకోకూడదండి. అలా వేసుకున్నటువంటి మేము పోలీస్ శాఖ వారు కూడా మేము డ్రైవ్ నిర్వహిస్తాము, దాని మీద డ్రైవ్ కండక్ట్ చేస్తామండి.
పబ్లిక్ అందరు కూడా అవేర్నెస్ గురించి చెప్పారు. సో వైద్యుడిగా నేను ఒక 4 ముఖ్యమైన సలహాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే, మనం అందరం కూడా లైఫ్ చాలా ముఖ్యమైనది, మీకు అందరికీ తెలుసు. ఈ మధ్య చూసినట్లయితే ఆర్టీసీ డ్రైవరు హార్ట్ అటాక్ తోటి ఎక్కడంటే ఆగిపోవడం, ఒక 40 మంది ప్రాణాలు కాపాడారని మన పేపర్లో చూస్తున్నాం. సో వాళ్ళ హెల్త్ని కానీ వాళ్ళు యాక్చువల్గా కాపాడుకున్నట్లయితే ఆ 40 మంది వాళ్ళు జస్ట్ ఇమాజిన్, మనం ఎక్కడో చోట ఒక టర్నింగ్లోనో లేకపోతే పెద్ద ఘాట్ మీద వెళ్తున్నప్పుడు ప్రమాదం జరిగితే ఎందరు లైఫ్స్ రిస్క్లో ఉంటాయో చూడండి ఒకసారి. సో మన హెల్త్ కాపాడుకోవడం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది అదొక చిన్న ఉదాహరణ. చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి ఈ మధ్య ఆ విధంగా. ఆర్టీసీ డ్రైవర్స్కి హార్ట్ అటాక్ రావడం, వాళ్ళ సైడ్కి తీసుకెళ్ళి స్టాప్ చేయడం వల్ల మిగతా వాళ్ళందరూ బతికారని. సో మన హెల్త్ కాపాడుకోవడం అనేది మన ఒక్కరికే ఇంపార్టెంట్ కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంట్. అలాగే రాంగ్ రూట్లో మనం వచ్చినట్లయితే మన ఒక్కళ్ళకే కాదు ప్రాబ్లం, అది ఆపోజిట్గా కరెక్ట్గా సిన్సియర్గా అన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించే వాళ్ళు లైఫ్ రిస్క్లో పడిపోతాయి. ప్రతి ఒక్కరి లైఫ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక 2-3 మినిట్స్ మనం కనుక జాగ్రత్త పడి దాన్ని ఆ వేగాన్ని కానీ అదుపు చేసుకోగలిగితే మనకు ఆ విధంగా ప్రమాదం జరగకుండా ఉంటుంది. అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు లారీ డ్రైవర్స్ లాంగ్ రన్లో వెళ్ళే వాళ్ళకి మధ్యలో ఆపి వాళ్ళకి ముఖం కడిగించి కాసేపు దించి పంపించడం అనేది excellent programme అది.
Face washing program.
ఎందుకంటే ఆ క్షణంలో జస్ట్ ఒక్క నిమిషం, ఒక్క రెప్పపాటు ప్రాణం తీస్తుంది. అతన్నే కాదు, ఎదురుగా వచ్చే కారులో లేకపోతే ఎదురుగా వచ్చే టూ వీలర్ వాళ్ళ ప్రాణాలు తీస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ సామాజిక స్పృహ, సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. మనం డ్రైవింగ్ చేసుకోవడమే కాకుండా ఎదురుగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ప్రాణాలు కూడా మన చేతుల్లో ఉంటాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా చూసుకోవడం ఒకటి. మొదటి గోల్డెన్ అవర్లో ఇందాక అందరూ చెప్పినట్లు చాలా ఇంపార్టెంటు. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ చేసినట్లయితే ఒక దేవుడి ప్రోగ్రాము ఊరేగింపు వస్తే 100 మంది దేవుడిని ప్రత్యక్షంగా చూడకుండా సెల్లో రికార్డ్ చేయడం అనేది ఇదైపోయింది. దేవుడు ప్రత్యక్షంగా నీ ముందు వచ్చాడు, ముందు నువ్వు చూడు, సెల్లో చూడడం, రీల్స్లో పెట్టడం అన్ని తర్వాత సంగతి. ఆ ఉన్న ప్రతి క్షణాలు కూడా దేవుణ్ణి చూసి ఆస్వాదించి ఆనందించాల్సినటువంటి విషయం. అదేవిధంగా ఎవరైనా ఏ